Hi friends, welcome to the channel. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, కోడల్ని అయితే బేరం చేస్తున్నారు. చూద్దాం మరి వాళ్ళు రేట్ ఎంత కడుగుతారు అనేది. అలాగే వాళ్ళైతే ఫస్ట్ అయితే సుడులు వాటి క్వాలిటీస్ అయితే చెక్ చేసుకుంటున్నారు అడిగే ముందు. సో అన్నీ అయితే చెక్ చేసుకోండి, ఎందుకంటే తర్వాత బేరం అయిపోయిన తర్వాత ఇంత బేరం చేసి వాటి క్వాలిటీస్ బాగాలేకపోతే బాగుండదు. సో అందుకనే ముందుగా అయితే అన్నీ అయితే చెక్ చేసుకోండి. సో వీళ్ళైతే మరి అన్నిటిని అయితే చెక్ చేస్తున్నారు, బాగుంటే బేరం చేస్తారనమాట.
పోనీ వ్యాపారం నువ్వు పోనీ చెప్తా. వాళ్ళు ఎంత అంటున్నారు, నేను ఎంత అంటున్నా. ఒక నేను నా మాట, నేను నా మాట, నేను నా మాట. మీరు అడగండి పెద్ద.
సో కోడలు అయితే బాగున్నాయి, మరి రేట్ ఎంత చెప్తాడు అనేది అయితే చూద్దాం.
రూపాయలు లేదు, రూపాయలు నేను నా మాట
ఎంత చెప్తాడా?
ఉంటే నేను పెట్టాను.
అవునా?
వాళ్ళు వేరే వాళ్ళు కాదు. వాళ్ళు వేరే వాళ్ళు, వాళ్ళకైతే రూపాయలు లేదు బస్.
టింగిపోయేది కాదు.
తప్పులు గిప్పులు లేవు, పెద్ద మంచిగా చూసుకోండి. నేను లేదు తప్పులు గిప్పులు లేవు, చూసుకోండి. ఏ సరే, నేను
మీరు చెప్తున్నా.
నేను ఎంత అన్నాను అనుకోను.
14 అన్న.
ఊకే పోనా నా మాట కాచుకో. లేదు పో, నేను లేను పో, ఎలా పోనా, ఎలా పో రేట్లకి పట్టి రాదు పట్టి. లేను లేను. వాళ్ళు 68 అట, 70 పైన పట్టిస్తా.
సో చూస్తున్నారు కదా, ఇవైతే 70 పైన అయితే చెప్తున్నారు. సో వాళ్ళైతే 70 పైన చెప్పినందుకైతే ఇవ్వలేదు. 70 అంటే వాళ్ళు 60కి అడిగినారంట. సో బేరం అయితే కుదరలేదన్నమాట. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.